పరిగణిస్తూ, దానిలో భాగంగా నేను కూడా సంవత్సరం పూర్తయిన సందర్భంగా మీతో పాలు పంచుకోవడానికి కూడా నేను ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకనే ఈ రోజు నిన్ననే నేను స్టార్ట్ చేయాలి, కానీ 3వ తారీఖున నాది నియోజకవర్గ ప్రజలందరూ ఆశీర్వదించినటువంటి మొట్టమొదటిగా ఇక్కడ ఈ మండలంలో ప్రారంభించడం చెప్పేసి మీతో నేను షేర్ చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమానికి నాంది పలుకుతూ రావడం జరిగింది. అదేవిధంగా నాకు వెన్నంటి ఉండి కూడా ఎప్పుడు నేను చేస్తున్న కార్యక్రమాల్ని మీడియా వారు కూడా ఎక్కడ కూడా ఏదైనా సలహాలు సూచనలు ఇస్తూనే నన్ను ముందుకు తీసుకెళ్తున్నటువంటి మీడియా మిత్రులు కూడా మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులందరూ కూడా తనదైన శైలిలో అద్భుతమైన పనితీరును ప్రదర్శిస్తూ ఎక్కడ కూడా తావు లేకుండా వారి నిబద్ధతతో వారి యొక్క సమయపాలన పాటిస్తూ పనిచేస్తున్నటువంటి అధికారులందరూ కూడా వారి పేరు పేరున ప్రత్యేకంగా అన్ని అధికారులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అలానే ఆయా సెక్టార్లో ఉన్నటువంటి అధికారులు, అంగన్వాడీ కావచ్చు, ఆశా కావచ్చు, తదితరుల నుండి ఆ దినసరి కార్మికులు కావచ్చు, పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, వీరందరూ కూడా ఈ నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఈ నియోజకవర్గానికి అభివృద్ధికి నాంది పలుకుతూ పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అధికార యంత్రాంగం కూడా మరొక్కసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నేను గెలిచిన తదనంతరం రాష్ట్రంలో నేను మరి ప్రభుత్వానికి సిఫార్సు చేసిన యెడల ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా ఇప్పుడే వస్తా ఉన్న పిఓ గారు కాల్ చేసి మొన్న అడగంగానే, సార్ మీకు మీ నియోజకవర్గానికి 31 కోట్లు బీటీ రోడ్లకు శాంక్షన్ ఇస్తుందని చెప్పేసి నాకు ఇప్పుడే తెలపడం జరిగింది. అంటే అది కూడా చాలా శుభదాయకం. అంటే తక్కువ టైంలోనే ఎక్కువ నిధులు తెచ్చిన నాకు మీరందరూ ఆశీర్వదించినందుకు మీ అందరికీ కూడా నేను ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ మండలంలో నాకు తెలిసి ఏది అడిగినా కూడా అన్ని చోట్ల మనం అధికారులకి అన్ని అందరు చేస్తా ఉన్నా, అన్ని చోట్ల కూడా ఉన్నటువంటి అంటే 100కు 100% అనే ఒక్కొక్కసారి ప్రాధాన్యత తగ్గొచ్చు, కానీ ఎక్కడైనా సరే ఉన్నటువంటి నిధుల్ని ఎక్కడ దుర్వినియోగం చేయకుండా అభివృద్ధికి ముందుగా తీసుకెళ్ళి మాత్రం ప్రతి చోట నేను తీసుకెళ్తూనే ఉన్నా. కాబట్టి ఈరోజు 32 లక్షల రూపాయలతో ఈరోజు కార్యక్రమంలో భాగంగా ఈరోజు నేను ఆ కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. సుమారు ఈ మండలానికి ఆ కళ్యాణ లక్ష్మి నేను ఇచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఈ మండలానికి ఇచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులు అంటే 1,20,13,920 రూపాయలు చెక్కులు మీ దగ్గర నేను పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ CMRF 25,91,000 రూపాయలు ఇప్పటికి నేను ఈ మండలానికి ఇవి కాకుండా ఇప్పటికి నేను మీకు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రైతాంగానికి రుణమాఫీ మనకి నాకు తెలిసి ఒక 5-6% వరకు మిగిలి ఉంటుంది ఇక్కడ ఈ మండలంలో. నియోజకవర్గ వ్యాప్తంగా నాకున్న అనాలిసిస్లో 7% వరకే ఉన్నారు. అంటే సుమారు 17,670 మంది రైతులకి కంప్లీట్గా మనం ఇచ్చినటువంటి డేటా కూడా సేకరించిన అద్భుతంగా ఈరోజు పెద్దల గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చక్కటి కార్యక్రమాన్ని రుణమాఫీ ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా పెద్దల గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి వారు కూడా చాలా సుదీర్ఘంగా ఆలోచన చేసి రైతులకి దగ్గరగా వాళ్ళకి రుణమాఫీ చేయాలనే ఆలోచనతో మొన్న కూడా జరిగినటువంటి సభలో కూడా 3,000 కోట్ల రూపాయలు మనం ఇవ్వడం జరిగింది. ఎవరికైతే ఒక అరకొరగా ఏదైనా చిన్న తప్పు తడకకున్న మాత్రానికే లేదా 2 లక్షల పైన ఉన్న వాళ్ళు మాత్రానికి కాస్త మిగిలి ఉంటారు, కానీ 2 లక్షల రూపాయల లోపున వాళ్ళు మాత్రం పూర్తిగా నాకు తెలిసి 98, 95% మాత్రం పూర్తిగా రుణమాఫీ మాత్రం అవడం జరిగింది. ఎక్కడో అరకొరగా ఉన్నటువంటి ఏదైనా తప్పు తడక ఉన్న మాత్రమే తప్ప చాలా తక్కువ మంది ఉన్నారు. చాలా ఈరోజు రైతులు నేను నుండి కాల్ చేస్తా ఉన్నా, నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అన్ని నేను విజిలెన్స్ పెట్టినా, ఎక్కడికక్కడ పర్యవేక్షణ పెట్టినా, ఇంకా ఎవరైనా ఉన్నారని అడుగుతా ఉన్నాం. దాంట్లో కూడా వాళ్ళు కూడా ఆల్రెడీ ఏవో గారు ఏడీ గారు కాల్ చేసిన అన్ని ప్రాంతాలు పర్యవేక్షణ చేస్తా ఉన్నారు. వారు కూడా త్వరలో కూడా మిగతా ఉన్న వారు కూడా ప్రభుత్వం మంచి ఆలోచనతో ముందుకెళ్తా ఉంది. వారికి కూడా భరోసా ఇచ్చే కార్యక్రమం చేయబోతా ఉంది. తరపున నేను వారికి కూడా పెద్దల గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా నా నియోజకవర్గ ప్రజల తరపున నేను ప్రత్యేకంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎల్ఓసి పథకం కింద ఈ మండలానికి నేను ఇచ్చినటువంటి 17 లక్షల రూపాయలు ఇప్పటికి నేను ఈ మండలానికి ఇవ్వడం జరిగింది. అంటే ఏదైతే అత్యవసరంగా ఎవరికైనా అనారోగ్యం బారిన పడినప్పుడు సర్జికల్గా ఇచ్చేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ మండలానికి నేను ఇప్పటి వరకు వాళ్ళకి నేను ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒక ప్రక్షాళనతో, ఒక ఆలోచనతో, అంటే ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క ఇచ్చే విధంగా ఈ మండలానికి 11 కోట్ల 20 లక్షల రూపాయలు నేను ఈ మండలానికి ఈ సంవత్సరంలో నేను నిధులు కేటాయించిన. ఈ సంవత్సరం నిధులు 11 కోట్ల 20 లక్షల రూపాయలు ఈ మండలానికి, ఈ ఒక్క మండలానికి నేను నిధులు నా నిధుల నుండి ఈ మండలానికి కేటాయించడం జరిగింది. ఇంకా ఒక ప్రణాళిక తయారు చేసిన, ఒక ప్రక్షాళన తయారు చేసిన, ప్రతి గ్రామాన్ని యొక్క ఏదైతే గ్రామం పరిధిలో ఉందో ఆ గ్రామంలో ఉన్నటువంటి మౌలిక వసతులు ఎలా అయితే ఉన్నాయో వాటిని అన్నిటి యాక్షన్ ప్లాన్ తయారు చేసిన, ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారంగా నేను దాన్ని మూవ్ అవుతానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అంగన్వాడీస్ కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని అంగన్వాడీస్లో ఎలక్ట్రికల్ నేను శాంక్షన్ చేసిన, అన్ని అంగన్వాడీస్కి ఇచ్చిన. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి 100 అంగన్వాడీస్ తీసుకొచ్చిన, అది కూడా త్వరలో నేను ఒక ప్రోగ్రామ్ నియోజకవర్గ వ్యాప్తంగా ఒక సెలబ్రిటీ ప్రోగ్రామ్ కింద నేను చేయబోతా ఉన్నా. ఓన్లీ ఈ అంగన్వాడీ బిల్డింగ్ అనేది కేరళ తరహాలో ఉన్నటువంటి బిల్డింగ్ ఎట్లయితే ఉంటుందో అట్లా అద్భుతంగా తీర్చిదిద్దా ఉన్నా. ఆ విధంగా అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్ళేటటువంటి ఆలోచనతో తీసుకెళ్తా ఉన్నా. విద్య విభాగాన్ని అన్ని స్కూళ్ళలో అమ్మ ఆదర్శం కింద అన్ని స్కూల్స్లో కూడా వాటర్ స్పేస్ కానీ, వాష్రూమ్స్ కానీ, వాల్స్ కానీ ఎక్కడ కూడా రిక్వైర్మెంట్ ఉంటే అక్కడ రిక్వైర్మెంట్ పూర్తి చేసే దశలో ముందుకెళ్తా ఉన్నాం.
అదేవిధంగా గ్రామంలో మౌలిక వసతుల కింద మొన్న నాకు SC sub plan కింద 10 కోట్లు నాకు కేటాయించిండ్రు. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ సబ్ ప్లాన్లో 96% ఈ దళిత వాడల్లో సీసీ రోడ్లు ఇచ్చిన, ఇంకా 4% వరకు నియోజకవర్గ వ్యాప్తంగా ఉంది. అది కూడా కొద్ది రోజుల్లో నాకు ఎస్డీ ఫండ్లో కూడా అది కూడా పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాను. అదేవిధంగా బీటీ రోడ్లు కానీ, లింక్ రోడ్లు కానీ, ఎన్ఆర్ఈజీఎస్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా ఒక సముచితంగా తీసుకెళ్లే ప్రయత్నం నేను చేస్తాను. కాబట్టి ఇంత అవకాశం నాకు చేసి ఒక గొప్ప భాగ్యాన్ని అందించినటువంటి నియోజకవర్గ ప్రజలకు నేను మరొకసారి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలాన్ని కూడా మీ అందరి ఆశీర్వచనాలు నాకు మెండుగా ఉండాలని చెప్పేసి మీ అందరినీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
సంవత్సర కాలం.
6,74,28,126 రూపాయలు కళ్యాణ లక్ష్మికి నేను వచ్చిన తర్వాత ఖర్చు పెట్టినది.
6 కోట్ల.
మీకు హామీ ఇస్తానమ్మా.
షేర్ చేస్తాం.
తర్వాత సీఎంఆర్ఎఫ్ కింద 1,58,45,000 రూపాయలు. తర్వాత ఎల్ఓసి కింద 80,75,000 రూపాయలు. ఇది సంక్షేమ నిధుల్లో ఇచ్చేటట్లు నేను ఈ వార్షికంలో నేను ఇవ్వటం జరిగింది. 38 కోట్ల రూపాయలు ఈ వార్షికంలో నేను ఇవ్వటం జరిగింది. అవి మార్చి లోపట అభివృద్ధి కార్యక్రమాలకి పూర్తి దశలో రాబోతా ఉన్నాయి. కాబట్టి ప్రతి పాఠశాలకి ఇక్కడ ఏదైతే నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పాఠశాలకు కూడా mineral water plant sanction చేశారు. అంటే ప్రతి స్కూల్కి. అదేవిధంగా ప్రతి అన్ని మండలాల్లో ప్రతి పంచాయతీకి 2 నుండి 3 వరకు street light, LED light lamping కూడా అది నాకు ఒక వారంలో నేను దాన్ని ప్రారంభిస్తా ఉన్నా. అది కూడా 9 తర్వాత అసెంబ్లీ కాగానే నేను ప్రతి గ్రామానికి నేను అడాప్ట్ చేయబోతా ఉన్నా. అది మన శాంక్షన్ తీసుకొచ్చిన ప్లేస్ అలాట్మెంట్ కొరకు చూస్తా ఉన్నాను. అది ఒకటి. తర్వాత నెక్స్ట్ గ్రంథాలయం ఒకటి చెప్పారు. గ్రంథాలయం కూడా చేస్తా ఉన్నాం. గ్రంథాలయం ఉంది ఆల్రెడీ మూత, అది ఉన్న గ్రంథాలయం మూతపడ్డట్టుంది. అది
అవును సార్, నడుస్తుంది సార్.
సరే, అది దాన్ని మనం రూపకల్పన చేస్తా ఉన్నాం. అట్లనే ఇప్పుడు మనం ఇప్పుడు చూసి వచ్చినాం మనం వ్యవసాయ ఆధునీకరణ చేయబోతున్నా.
వ్యవసాయ మార్కెట్. మార్కెట్.
నేను వాస్తవానికి ఇంత దమ్మపేట లేదండి, చాలా అద్భుతంగా ఉంది. అంటే కానీ పరిస్థితి లేదు, సీసీగా వచ్చినటువంటి పత్తి వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని కూడా అధికారుల దృష్టికి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. అతి త్వరలో దాన్ని మోడల్ చేసి ఆధునీకరణ చేసే బాధ్యత తీసుకుంటాను. ప్రారంభమవుతుంది.
అది గ్రంథాలయానికి.